హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో చిన్నపిల్లలకి ఉగ్గు దినుసులు, ఉగ్గు ఎలా పెట్టుకోవాలి, ఏ వయసు నుండి పెట్టుకోవాలి, 15 రోజుల పిల్లల నుండి 6 నెలల పిల్లల వరకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మా పాపకి 15 రోజులు ఉగ్గు పెట్టడం స్టార్ట్ చేస్తున్నాము. ఏమేమి పెట్టాలో ఈ వీడియోలో చూడండి. చిన్నపిల్లలకి ఉగ్గు దినుసులు చూడండి, ఇట్లా ఉంటే మనం షాప్ దగ్గరికి వెళ్ళి చిన్నపిల్లలకి ఉగ్గు దినుసులు అంటే ఇస్తారు 100 రూపీస్లో. ఇవన్నీ మన చిన్నపిల్లలకి ఉగ్గుకు సంబంధించినవి ఉంటాయి. ఇవి చక్కగా మనం మిక్సీకి వేసుకొని పొడి చేసుకొని అప్పుడు పిల్లలకి ఉగ్గు పెట్టాలి. ఉగ్గు పొడి రెడీ. చూడండి ఎలా ఉందో. మనం బట్టలు వేసుకొని బాగా మెత్తగా వజ్రకాయం బట్టి పెట్టుకోవాలి డబ్బాలో. ఇది కనుక పెడితే చక్కగా వారానికి 2 సార్లు కనుక మనం ఉగ్గు పెట్టామనుకో పిల్లలకి అరుగుదలకు బాగుంటుంది. చక్కగా పిల్లలు కూడా ఎదుగుదలకు కూడా చాలా మంచిగా మనకి యూజ్ అవుతుంది. మీరు కూడా వెనకటి వాళ్ళంతా ఇలాగే పెట్టుకునేవాళ్ళు. పిల్లలకి ఏది జలుబు దగ్గు కూడా ఏది రాకుండా ఉండేది. చాలా చక్కగా పిల్లలు కూడా ఎదుగుతారు. మీరు కూడా ఇప్పుడు పాతకాలం అన్నీ మర్చిపోతున్నారు కాకుండా మళ్ళీ ఒకసారి గుర్తు చేద్దామని మేము ఈ వీడియో చేస్తున్నాము. అందరు ఈ వీడియో చూసి మీరు కూడా ఇలాగే చేసుకోండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.